నమస్కారం. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు ఈరోజు గాజువాక బీవీకే హై స్కూల్లో ప్రిన్సిపల్ గారు శ్రీమతి మహాలక్ష్మి మేడం గారి అధ్యక్షతన వీరబాల్ దివస్ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా జిల్లా ప్రధాన కార్యదర్శి నూకరాజు గారు, అదేవిధంగా జిల్లా మీడియా ప్యానలిస్ట్ శంకర్రావు గారు, ఈ మండల అధికంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై రెండులో జనవరి తొమ్మిదవ తేదీన శ్రీ గురు గోవింద్ సింగ్ గారి జయంతి సందర్భంగా ఆ, భారత ప్రభుత్వం తరపు నుంచి ప్రకటించడం జరిగింది. ఇప్పుడే ఏదైతే డిసెంబర్ ఇరవై ఆరో తేదీ ఉందో వీరబాల దివస్ కార్యక్రమం చేయమని ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించి ముఖ్యంగా ఎవరైతే చిన్నపిల్లలు చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటారో వారందరికీ కూడా ఈ వీరబాల దివస్ కోసం చెప్పడం జరిగింది. పదిహేడు వందల నాలుగులో మరి బాబా జోరా జోరావర్ సింగ్, అదేవిధంగా బాబా ఫతే సింగ్ వీరిద్దరు కూడా ఆ, సిక్కుల పదవ గురైనటువంటి గురు గోవింద్ సింగ్ గారి చిన్న కుమారులు. వారిద్దరిని కూడా అప్పుడు మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు మతం మారమని మరి వాళ్ళు ఎంతో ఆ, వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అయినా సరే ఆ చిన్న వయసులోనే వాళ్ళ వీరత్వాన్ని, దేశభక్తిని చాటి చెప్తూ మా ప్రాణాలు పోయినా సరే మేము మతం మారమని వాళ్ళు ఆ, ప్రాణాలైనా సరే త్యాగం చేశారు తప్ప మతం మాత్రం మారలేదు. మరి వాళ్ళని, వారి యొక్క త్యాగాన్ని ఈ రోజు ప్రపంచం అంతా గుర్తిస్తుంది. మరి అందులో భాగంగా పిల్లలందరికీ కూడా మా దేశం కోసం, ధర్మం కోసం నిజాయితీగా ఉండాలని, భవిష్యత్తులో మీరు ప్రయోజకులై మన ధర్మాన్ని కాపాడాలని వారికి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా పాఠశాలలో మన కేఎన్ఆర్ గారి ప్రోత్సాహంతో వీరబాల్ దివస్ ని జరిపించుకోవడం జరిగింది. ఈ వీరబాల్ దివ దివస్ సందర్భంగా మేము మాట్లాడుతూ ఈ ఫతే సింగ్, జ- జొరావర్ సింగ్ ఇలా త్యాగ ఫల ఫలాన్ని ఫలితాన్ని మనం స్మరించుకోవడం కోసం ఈ వీరబాల్ దివస్ ని మనం జరుపుకున్నాము. వారిని ఈ మొఘలాయిలు ఎలాగా చిన్న వయసు పిల్లలు, ఆరు ఏడు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల పిల్లల్ని ఎంత పైశాచికంగా వారు మతం వారి మతంలోకి మారడానికి ఎంత క్రూరంగా చిన్న వయసు పిల్లల్ని ఆ, హింసించి బాధపెట్టి వాళ్ళని సజీవ సమాధి చేయటం అనేది పిల్లలకి ఒకసారి చెప్పి వాళ్ళని స్మరించుకోవడం జరిగింది. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దవాళ్ళందరికీ మేము మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఈ వీర బాల దివస్ మన నియోజకవర్గం కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో విజ్ఞాన భారతిలో మనందరం జరుపుకోవడం చాలా ఆనందదాయకం.
ఈ వీరబాల దివస్ ఇప్పుడే మేడం గారు చెప్పారు. వీరబాలులు ఇద్దరు గురించి ఈరోజు ప్రపంచం కొనియాడటం, వారిని స్ఫూర్తిగా తీసుకొని భావితరాల నుంచి ఇప్పుడిప్పుడే పిల్లలు పెద్దలుగా మారుతున్న ఈ చిన్న పిల్లలు ఈ తరుణంలో వారికి వీరబాల దివస్ వారి గురించి చెప్పడం, అదే విధంగా వీరు కూడా నడుచుకోవాలని వారికి ఒక ఆదర్శం, ఒక మార్గదర్శకం చేయడం అనేది చాలా శుభసూచకం. దీన్ని భారతీయ జనతా పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి స్కూల్లో, ప్రతి కళాశాలలో దీన్ని నెరవేరుస్తుందండి. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.